Welcome to my YouTube channel. Harihara Veeramallu movie ట్రైలర్లో క్రిస్ లేని లోటు తెలిసిపోతుందా, ఆయన ఉంటే ఆ తప్పు జరిగేది కాదా అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ విషయంలోకి వెళ్తే రీసెంట్గా హరిహర వీరమల్లు ట్రైలర్ రిలీజ్ అయింది కదా, అందులోని ట్రైలర్ మాత్రం సూపర్గా ఉంది, సూపర్ డూపర్ హిట్ అనే టైప్లో ఉంది. అందులో కూడా ఏదో కొద్దిగా లోటు అనేది కనిపించిందంట. ఆ లోటు అంటే ఇప్పుడు తెలుసుకుందాం. అంటే డైరెక్టర్ మారాడు కదా, క్రిష్ ఫస్ట్ క్రిష్ వచ్చాడు, తర్వాత ఇంకో డైరెక్టర్ మారాడు కదా. ఆ క్రిష్ లేని లోటు ఏం ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా జూలై 24వ తేదీన ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే ఈ సినిమాకు సంబంధించి ట్రైలర్ని గత కొద్దిసేపటి క్రితమే రిలీజ్ చేశారు. ట్రైలర్ మొదటి నుంచి కూడా చివరి వరకు ప్రేక్షకుడిని ఆసక్తిగా ఆకట్టుకునే విధంగా ఉంది. చాలా రోజుల తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ భారీ యాక్షన్ ఎపిసోడ్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు అనే విషయం కూడా ఈ ట్రైలర్ ద్వారా మనకు తెలియజేశారు. మరి ఏది ఏమైనా కూడా ఈ సినిమాను చేసిన డైరెక్టర్ క్రిష్ మధ్యలో ఈ సినిమా నుంచి వెళ్ళిపోవడం అనేది సినిమాకు భారీ మైనస్గా మారిందనే చెప్పాలి. ఇక ఆయన సినిమా నుంచి తప్పుకున్న తర్వాత ఈ మూవీ ప్రొడ్యూసర్ అయిన ఏఎం రత్నం కొడుకు అయిన జ్యోతికృష్ణ ఈ సినిమాను డైరెక్ట్ చేశాడు. ఇక ఆయన సారథ్యంలోనే ఈ సినిమా రిలీజ్ కూడా అవుతుంది. ఈ సినిమా ట్రైలర్ని కనుక మనం చూసినట్లయితే చాలా చోట్ల సీజీ వర్క్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. చాలా సీన్స్ను గ్రీన్ మ్యాట్లో షూట్ చేసి ఆ తర్వాత సీజీ వర్క్ చేసినట్టుగా తెలుస్తుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చివరిలో హైనాతో అరిచే షాట్ కూడా సీజీ అనేది మనకు చాలా స్పష్టంగా తెలిసిపోతుంది. క్రిస్ కనుక ఈ సినిమా డైరెక్ట్ చేసి ఉంటే సీజీ వర్క్ని చాలా సెన్సిటివ్గా డీల్ చేసేవాడు. అది సీజీ అనే విషయం కూడా మనకు తెలియకుండా చాలా జాగ్రత్తలు తీసుకుని మరీ చాలా ప్రెస్టేజ్గా సినిమాని చేసేవాడు. గతంలో బాలయ్య బాబుతో చేసిన గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాల్లో చాలా వరకు సీజీ షాట్స్ అయితే ఉంటాయి. కానీ అవి ఏవి మనకు సీజీ అని తెలిసేలా ఉండవు. ఈ సినిమాని తప్పుకోవడం అనేది ఈ సినిమాకు చాలా వరకు మైనస్గానే మారిందని చెప్పాలి. ఒక రకంగా పవన్ కళ్యాణ్ చరిస్మాను కూడా ఈ సినిమాలో అంతగా ఎఫెక్టివ్గా చూపించలేదనే విషయం కూడా తెలిసిపోతుంది. మరి ఈ సినిమా మొత్తం చూస్తే కానీ ఒక నిర్ణయానికి వచ్చే అవకాశాలు అయితే లేవు. కానీ ట్రైలర్లో మాత్రం పవన్ కళ్యాణ్ ఇంకా కొంచెం ఎఫెక్టివ్గా ప్రజెంట్ చేసింటే బాగుండేదని అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక ఏది ఏమైనా కూడా ఈ సినిమా చాలా రోజుల తర్వాత రిలీజ్కి సిద్ధమవుతుంది కాబట్టి ఈ సినిమా ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుంది, పవన్ కళ్యాణ్ నుంచి చాలా రోజుల తర్వాత సినిమా రావడం వల్ల ఆయన ఈ సినిమా ద్వారా ఎలాంటి ఇమేజ్ పొందుతారనేది కూడా తెలియాల్సి ఉంది. ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో విడుదలవుతుంది కాబట్టి ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో హీరోలు చాలా మంది తెలుగు యాక్టర్లు పాన్ ఇండియా లెవెల్లో సినిమా రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సత్తా ఏంటో కూడా ఇప్పుడు తెలుస్తుంది. అది విషయం. Welcome to my bye bye.